హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఆలు బఠానీ మసాలా కర్రీ అయితే చూపించబోతున్నానండి. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం షాజీరా వేసుకోండి. అలాగే ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలంటే మనం ఇందులోకి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పును వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. తరువాత ఇందులోకి మనం బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి, మీ తినే ఇష్టాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఇందులోకి కొంచెం పసుపును వేసుకోండి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసుకుంటే అడుగు పట్టి మాడిపోతుంది. అందుకని చెప్పి మనం లాస్ట్ మినిట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు బంగాళదుంపల్ని మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్లో మగ్గితే కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా కొంచెం టేస్టీగా తినాలి అని అన్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదండి. మనం డైలీ యూజ్ చేసేటప్పుడు తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత ఇందులోకి నేను ఫ్రోజన్ బఠానీస్ అయితే హాఫ్ కప్ యాడ్ చేసుకున్నాను. ఇవైతే చక్కగా ఉడికిపోతాయండి. మనం ఈ ఫ్రోజన్ బఠానీస్ని ఇంట్లో కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చి బఠానీలను కూడా ఒక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులోకి సరిపడేటట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి కర్రీకి. మనం ఇది చపాతీ, రైస్, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇది రెగ్యులర్గా చేసుకునే కర్రీలా కాకుండా ఇలా బఠానీస్తో చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. కర్రీ పైన మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. స్లోగా ఉడికితేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇందులోకి కొంచెం గరం మసాలాను కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఉడికించుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. విజిల్ వేయించుకుంటే కర్రీ అంత టేస్ట్ బాగోదు. ఇలా స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మనకి కర్రీ అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఆయిల్ కూడా పైకి సెపరేట్ అవుతుందన్నమాట. ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే కర్రీ బాగుంటుందండి. ఈ కర్రీ ముందు చికెన్ అయినా మటన్ అయినా కూడా బలదూరండి, అంత బాగుంటుంది. వెజ్ ప్రియులైతే కనుక ఈ కర్రీని గారెలు వండుకున్నప్పుడు ఇలా గ్రేవీగా వండుకుంటే కనుక చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఆలు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.